మహబూబ్ నగర్ జిల్లా రాజపూర్ మండలం కుచ్చర్కల గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే మా లక్ష్యం అంటూ హోరాహోరీగా కాంగ్రెస్ మరియు బీజేపీ అభ్యర్థులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలు మొదటి దశ ఎన్నికల ప్రచారం రసవత్తంగా సాగుతుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సుజయ్ రెడ్డి, బీఆర్ఎస్ అభ్యర్థిగా వెంకటయ్య ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు తమ గుర్తులతో బ్యాట్లైట్ పేపర్తో ప్రజల్లోకి దూసుకుపోతున్నారు. ఓటర్ల మనసును పొందేందుకు ఇరువురి అభ్యర్థులు పోటీ పడుతున్నారు. గ్రామ సర్పంచ్గా గెలిస్తే రాబోయే రోజుల్లో పనులను, తమ మేనిఫెస్టోను ప్రజల ముందు ఉంచుతూ ప్రజలకు వివరిస్తూ గ్రామాన్ని అభివృద్ధి చేసేందుకు ఓటు వేసి అవకాశం ఇచ్చి ఆశీర్వదించాలని అభ్యర్థులను కోరుతున్నారు. మన గ్రామాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామని అభ్యర్థులు ప్రకటిస్తూ ప్రచారంలో నువ్వా నేనా అన్నట్టుగా హోరాహోరీగా ప్రచారం చేపడుతున్నారు.
నా పేరు సుజయ్ రెడ్డి. నేను కుచర్కల్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా నామినేషన్ వేశాను. ఇప్పుడు ఎలక్షన్లోకి వెళ్తున్నాను. నాదొక మేనిఫెస్టో ఉందండి, ఇరవై ఒక్క పాయింట్ల మేనిఫెస్టో ఉంది. ఆ ఇరవై ఒక్క పాయింట్లో ఏది మిస్ అవ్వదు. ప్రధానంగా నలభై ఏళ్ళ నుంచి బొడ్రాయి పండుగ ఇప్పటివరకు ఎప్పుడు చేయలేదు నేను పుట్టినప్పటి నుంచి. సర్పంచ్గా ఎన్నికైన రెండు నెలల లోపు నేను అది కంప్లీట్ చేస్తాను. అలానే అర్ధాంతరంగా ఆగిపోయిన శివాలయం గత మూడేళ్ళుగా గత పాలకులు అట్లనే వదిలిపెట్టేశారు. అది కూడా నా సొంత డబ్బులతో పూర్తి చేస్తాను విత్ ఇన్ టూ ఇయర్స్. గ్రామంలో రోజు రోజు door to door cam campaigning అవుతుందండి. బాగుంది, చాలా బాగుంది, గెలవబోతున్నాం. అంటే నా నా సొంత ఖర్చుతో అంబులెన్స్ సర్వీసెస్ నేను ఫ్రీ ఆఫ్ కాస్ట్ గుడి గ్రామానికి ఇచ్చేస్తున్నానండి. ఇంకొకటి సోలార్ ప్యానల్ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా తీసుకొచ్చి సోలార్ ప్యానల్లో ప్రతి ఇంటికి ఫిట్ చేస్తాను. నేను సంపాదించుకోవడానికి రాజకీయాల్లోకి రాలేదండి, నాకే సంపాదించిన డబ్బుని ఊరికి ఖర్చు పెట్టడానికి వచ్చినాను.
మా అన్నోళ్ళు నిలబడనట్టు, వాళ్ళు పోనట్టు యూరియాకి అందరు నిలబడు.
మాది కుచర్కల్ గ్రామము. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. గత సం ఎలక్షన్లో కూడా సర్పంచ్గా పోటీ చేసిన.
ఈసారి కూడా పోటీ చేస్తున్నా. మా గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున నన్ను ఆదరిస్తున్నారు. నేను ఈ గ్రామంలోనే ఉండి ప్రజాసేవకై పనిచేస్తా. ఈసారి గ్రామస్తులందరూ కూడా నాకు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చి గెలిపిస్తారని కోరుకుంటున్నాం. అభివృద్ధి విషయంలో నేను ముందు నుంచి కూడా, నేను ఏమీ లేనినాడు కూడా అభివృద్ధిలో ముందుంటున్నా. అందరికీ కూడా మా ఊర్లో సేవా సేవాభావాలతో పనిచేస్తూనే ఉన్నాను. మరి ఇప్పుడు మా ఊర్లో తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చాలా రకాల డెవలప్మెంట్స్ ఉన్నాయి మా ఊర్లో. అంటే కొద్ది కొద్ది కొన్ని అక్కడిక్కడ చిన్న చిన్నవి తప్ప నీళ్లకు ఒక కిలోమీటర్ దూరం వెళ్ళేవాళ్ళం, లేకుండా అయింది. ముఖ్యంగా మరీ నీళ్ళు అనేది మిషన్ భగీరథలో గొప్ప వరం మా అందరికి కూడా ముఖ్యమైంది. మా ఊర్లో తాగునీటి సమస్య లేకుండా అయింది. ఈ రెండు నెలల కాలంలో ఇబ్బందులు అవుతున్నాయి, ఒండు నీళ్ళు వస్తున్నాయి. అది ఎవరి పొరపాటు అనేది తెలియదు, కానీ ఖచ్చితంగా అది కూడా మా ఊర్లో నా దృష్టికి వచ్చింది కాబట్టి మేము తాగుతున్నాం కాబట్టి దాన్ని ఖచ్చితంగా రెక్టిఫై చేసి దాన్ని మా ఊర్ల వరకు మంచినీళ్ళు వచ్చేసే పని చేస్తాం. గతంలో సర్పంచ్ అయినప్పుడు గ్రామ పెద్దలందరూ కలిసి గుడిని ప్రారంభించిండ్రు, అది మధ్యలో నిలిచింది. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అయిపోవాలి కానీ గుడికి సంబంధం లేక మా ఊరు గ్రామస్తులు సహకారం కరెక్ట్ లేక ఆగింది. ఈసారి పెద్ద ఎత్తున అందరినీ కలుపుకొని పోయి గ్రామంలో ముందు ఆ శివాలయ నిర్మాణం పునరిస్తాం, పునఃప్రారంభిస్తాం. మా ఊర్లో అందరి కోరిక అంటే తెలంగాణ వచ్చినాక అంతటా బొడ్రాయి పండుగలు అయినాయి, మా ఊర్లో కాలేదు. ఆ పండుగ కూడా మా ఊరు గ్రామస్తులు, గ్రామ ప్రజల మహిళలు అందరూ కోరుకుంటున్నారు. నేను వెళ్తే కూడా అదే చెప్పిన, నువ్వు కావాలి నాయన, ఇన్ని రోజులు నువ్వు పెండింగ్ ఉన్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు చేస్తావు అనే నమ్మకంతో వాళ్ళు వచ్చిండ్రు. ఈ గుడితో పాటు పండుగను కంపల్సరీ తయారు ఆరు నెలలు కాకముందే మా గుడిని పండుగను ఖచ్చితంగా చేస్తాం.